ఫ్రెండ్స్, మొన్న నిన్న రాత్రి రమ్యను మాధురి కళ్యాణ్ గురించి ఎంత చెత్తగా మాట్లాడుకుంటున్నారంటే, అసలు అమ్మాయిలు పిచ్చాడు, ఆ నా నా రమ్య అంది అమ్మాయిలు పిచ్చాడు, నా జోలికి వస్తేనా నేలకేసి కొడతాను, అలా పిచ్చి పిచ్చిగా మాట్లాడిందండి. ఎంత తప్పండి పాపం. మనం ఇప్పుడు ఇన్ని రోజులు బట్టి కళ్యాణ్ని చూస్తున్నాం పాపం. అసలు తనుజ కళ్యాణ్ క్లోజ్ గా ఉన్నారు, ఓకే. ఏ వా తనుజాకి లేని బాధ వీళ్ళకి ఎందుకండి? బ- ఏదైనా ప్రాబ్లం ఉంటే తను చెప్పుకుంటుంది తనుజ, కానీ తనకి లేని బాధ వీళ్ళకెందుకు? ఏదో ఒక పాయింట్ అవుట్ చేసి కళ్యాణ్ని బయట పెట్టడం తప్ప. ఆ తర్వాత రమ్య అంది, ఆ తనుజ లీనియన్స్ ఇవ్వడం వల్ల కళ్యాణ్ రెచ్చిపోతున్నాడు అంది. అలా కాదు కదండి పాపం, వాళ్ళు ఒక ఫ్రెండ్షిప్ గా క్లోజ్ గా ఉన్నారు. ఓ ఐదు వారాల బట్టి ఒకే చోట ఉండడం వల్ల వాళ్ళు ఆ ఎఫెక్షన్ పెరగ పెరిగి ఉండొచ్చు. ఈవిడికి ఎందుకండి? ఆ ఆ ఈవిడ అంటుంది మాధురి గారు, అసలు కళ్యాణ్ ప్రొఫెషనల్స్ కి ఆ, ఆ, మాధురి గారు అన్నారు కళ్యాణ్ చేసే వృత్తికి ఇలాంటి అమ్మాయిలు గోకడం ఏంటని ఆ ఈ మాధురి గారు అన్నారు. అయితే పాపం ఆ, తనుజని కూడా ఈవిడ అంత రమ్య అంత నీచంగా తిట్టిందంటే అసలు అంత నీచంగా తిట్టింది. ఈ రమ్య రమ్య అండి తనుజ క్యారెక్టర్ మీద, కళ్యాణ్ క్యారెక్టర్ మీద, ఇద్దరి మీద ఆ, చాలా బ్యాడ్ గా మాట్లాడింది. ఎంత వరకు కరెక్ట్ అండి ఇది? ఏ మాధురి కూడా సై అంటే సై, అవును కరెక్టే కదా, చిచి ఇలాంటి నచ్చం మాకు అని చెప్పేసి అంది. ఎంతవరకు కరెక్ట్ అండి? ఒక ఫ్రెండ్ ఇప్పుడు గేమ్ లో ఎంతో ఆడుకుంటూ ఉన్నప్పుడు టచ్లు అవుతూ ఉంటాయి. మరి ఎప్పుడో సడన్ గా వచ్చి ముక్కు మొహం తెలియని వాళ్ళు టచ్ చేస్తే అనుకోవచ్చు. వాళ్ళు ఐదు వారాలు బట్టి ఉన్నప్పుడు కూడా ఇంకా అబద్ధం చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అండి?